ప్రచార కార్యక్రమంలో బి కోడూరుకు వచ్చాము. మీ అందరూ ఎంతో ప్రేమ అభిమానంతో ఇక్కడికి వచ్చి మా మాటలు వినడానికి వచ్చారు. మీ అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను. 2019లో ఆ రోజు ఎన్నికల ప్రచారంలో మనమంతా కూడా జగనన్న నేను ఉన్నాను, మీ సమస్యలు విన్నాను, మీకు తోడుగా ఉంటాను అని ఆయన చెప్పిన మాటలకు నమ్మి మనమంతా కూడా ఓటు వేశాం. జగనన్న అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ రోజు ఆయన చెప్పిన హామీలన్నింటిలో 99.9% ఆయన ప్రతి హామీని నెరవేర్చింది మనమందరం చూసినాం. ఇంతవరకు దేశ రాజకీయ చరిత్రలో ఇచ్చిన మేనిఫెస్టోని ఒక అంత పవిత్రంగా భావించి ఇచ్చిన మాటకు నిలబడాలన్న వ్యక్తిని మనం ఇంతవరకు చూసి ఉండలేదు. ఈ 5 ఏళ్ల జగనన్న పరిపాలన ప్రజల కోసం ప్రతినిత్యం ఆయన పడుతున్న అహర్నిశలు ఆయన శ్రమను మనం గుర్తించాం. ఎందుకంటే మనం గమనించింది ఏంటంటే విద్య వైద్యం గత ప్రభుత్వంలో అయితే ఇది మా బాధ్యత కాదు అని చెప్పారు. విద్యా వైద్యం ప్రభుత్వం బాధ్యత కాదన్న వైఖరి గత ప్రభుత్వం వాళ్ళు అలా వ్యవహరిస్తే ఈ రోజు జగనన్న మీ బిడ్డలకు అందించే ఆస్తి విద్య మాత్రమే అన్నాడు. ఆయన అన్న వాటిని డెవలప్ చేయడమే కాదు, పిల్లలకు యూనిఫామ్ ఇవ్వడమే కాదు, అమ్మఒడి అని 15,000 రూపీస్ డబ్బులు ఇవ్వడం కాదు, మంచి మధ్యాహ్న భోజనం, పౌష్టికాహారం కూడా పిల్లల విద్య పట్ల కానీ, అదేవిధంగా చూస్తే హాస్పిటల్స్ కూడా గతంలో మనం ఏ పిహెచ్సికి వెళ్ళినా డాక్టర్స్ లేరు, స్టాఫ్ లేని కొరత చూసేవాళ్ళం. ఈ రోజున 58,000 మందిని వైద్య ఆరోగ్య శాఖలో రిక్రూట్ చేసుకోవడమే జగనన్న చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే కేవలం నేను వైద్యం అందిస్తాను, ఆరోగ్యశ్రీ అందిస్తానంటే కుదరదు, దానికి సరిపోయిన స్టాఫ్ ని రిక్రూట్ చేసుకోవాలి. కేవలం వైద్య ఆరోగ్య శాఖలో 58,000 మందిని జగనన్న రిక్రూట్ చేసుకున్నాడు. ఇది ఆయన పేద ప్రజలు డబ్బు లేని కారణంగా విద్యకు వైద్యంకు దూరం కాకుండా ఉండకూడదని జగనన్న అందిస్తున్న ఇవన్నీ కూడా కార్యాచరణ మనం గమనించాలి. ఇదే కాకుండా మహిళా సాధికారత, గొప్ప గొప్ప వాళ్ళందరూ మహిళలు ఆర్థికంగా బాగుంటేనే సమాజం బాగుంటుందని బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం కూడా మనకు తెలుసు. ఆయన చెప్పిన విధంగానే ఈ రోజు మహిళా సాధికారతకు జగనన్న పెద్దపీట వేసిన మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇచ్చిన ప్రతి పథకంలో కూడా సింహభాగం మహిళలకు ఇవ్వడం మనం చూసాం. అదే కాకుండా నామినేటెడ్ పోస్టులు కానీ, నామినేటెడ్ వర్క్స్ కానీ ఈ రోజున ఈ అసెంబ్లీలో కూడా 19 సీట్స్ ఇచ్చారు గతం కంటే మెరుగ్గా. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మహిళలకు అండదండగా ఉండడమే కాకుండా సామాజిక న్యాయం గతంలో ఎప్పుడూ లేని విధంగా 50% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఆయన ఇచ్చిన ప్రోత్సాహము, ఇలా ప్రతి విషయంలో కూడా జగనన్న చిత్తశుద్ధి ప్రదర్శించింది మనమందరం చూసాం. ఇది ఒకటే కాకుండా మీ అందరికీ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే గతంలో ఓటేసామా, ఆ తర్వాత ఆ ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఆ కార్యకర్తల చుట్టూ మనం తిరిగినదే మీకు అందరికి గుర్తుండి ఉంటుంది. జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళకు ఓట్లేసిన వాళ్లకు వాళ్ళ వాళ్లకు మాత్రమే మంచి చేసిన ప్రభుత్వాన్ని చూసాం. ఈ రోజు జగనన్న ఓటు వేయించుకొని ఇంట్లో కూర్చుంటే ఎమ్మెల్యేలను ఒప్పుకోవడం లేదు, ప్రజా ప్రతినిధులను ఒప్పుకోవడం లేదు, అధికారులను ఒప్పుకోవడం లేదు. ప్రతి ఒక్కరిని గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా జగనన్న సురక్ష కానీ, ఆరోగ్య సురక్ష కానీ, ఇలా ప్రతి కార్యక్రమంలో కూడా మన ఇంటికి అధికారులను, ప్రజాప్రతినిధులను పంపించిన ఏకైక నాయకుడు జగనన్న. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా జగనన్న చిత్తశుద్ధి కనిపిస్తుంది. ఈ ఈ రోజు గతం కంటే మెరుగ్గా మేనిఫెస్టో ఇచ్చిన జగనన్న గతంలో ఏ విధంగా చెప్పినట్టు చేస్తాడో ఇప్పుడు కూడా తన ప్రతి మాట నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనమందరం కూడా మన అభివృద్ధికి జగనన్న బాట నడుద్దాం, జగనన్న వెంట నడుద్దామని మీ అందరినీ పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నా. ఈ గతంలో 2019లో మా భర్తకు మీరందరూ అండదండగా ఉన్నారు. ఆ రోజు మా భర్త డాక్టర్ జి వెంకట సుబ్బయ్య గారికి మీరందరూ కూడా మంచి మెజార్టీ ఇచ్చారు, ఇంతకుముందు బద్వేల్లో లేని విధంగా. తర్వాత బై ఎలక్షన్ లో నాకు తోడున్నారు. ఈ రోజున తిరిగి నా అభ్యర్థిత్వాన్ని అధిష్టానం బలపరిచి ఈ రోజు మీ ముందుకు పంపించింది. మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అందరికీ కోసం నేను పనిచేస్తాను. అదేవిధంగా మీ అందరికి కనపరిచిన అభిమానాన్ని నేను నిలుపుకునే విధంగా పనిచేస్తానని మీ అందరికీ చెప్తున్నా. ఇదే కాకుండా అవినాష్ రెడ్డి సార్ కూడా ఎంతో సౌమ్యుడు, ఎప్పుడు మనం వెళ్ళినా కూడా ప్రతి సమస్యను ఆలకించి మన కోసం పనిచేస్తుంటాడు. మీ అందరినీ నేను అభ్యర్థించేది, మనమంతా కూడా జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు వేసి జగనన్న భారీ మెజారిటీతో గెలిపించుకొని తిరిగి మనం ఏ పని కోసం పోయినా జగనన్న మన మాట వినేలాగా మంచి మెజారిటీతో పోతే మనకు మన ప్రతినిధులకు గౌరవం ఉంటుందని ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని అభ్యర్థిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
హలో, ఇప్పుడు మన తాలూకా అబ్జర్వర్ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు చాలా రాజకీయాలలో అనుభజ్ఞుడు, హృదుడు, వాస్తువులు. మన తాలూకానంతా సమన్వయం చేసి ఎక్కడ ఏమి జరుగుతుంది అని అధిష్టానానికి నివేదిక పంపించి.